ఓం అధానందవీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యాపరిమితశక్త్యా భ్రియమాణస్య మహాజలోకमध्ये పరిభ్రమమానానాం అనేకకోటి బ్రహ్మాండానామేకతమే అవ్యక్త ప్రకృతి మహదహంకారాకాశవాయుజన్య పృథివ్యావరణైః. గోవిందా స్వామివారికి ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్ సజీర కూడా ధారణ జరుగుతుంది. అందరూ చూసి నమస్కారం చేసుకోండి, చేతులెత్తి పైకెత్తాలి అందరూ కూడా. గోవిందా గోవింద. ఓం బృహక్షావక్షత్రవృద్ధ విష్ణయం దృష్ట. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేనో బృహస్పతి ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత. అయం చ బ్రహ్మణస్పతిః. సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. కళ్యాణాద్భుతగాత్రాయ కామిదార్థ ప్రదాయనే మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమదాం శరణ్యే భజ. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ.
త్రీణి చత్వారి పంచ షట్ సప్త నవ.
గోవిందా. ఉభయ నాంచారులు అమ్మవారి ఇరువురికి కూడా మాంగళ్య సూత్రధారణ జరుగుతుంది. అందరూ చూసి నమస్కారం చేసుకోండి. అందరూ కూడా రెండు చేతులు పైకి ఎత్తి మొక్కాలి. గోవిందా. ఓం మాంగళ్యం తంతునానేనా లోకరక్షణ హేతునా కంఠే భద్నామి సుభగే సహజేవ శరదాం సదా. గోవిందా. ఓం మాంగళ్యం తంతునానేనా లోకరక్షణ హేతునా కంఠే భద్నామి సుభగే త్వం సహజేవ శరదాం సదా. మాంగళ్యసూత్రారాధ ముహూర్త శుభముహూర్తో అస్తు. క్షీరోదమదనాయాసే ఫలరూపే వదుద్విజః శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళ లక్ష్మీద విభ్రమాలోక శుభ్రో విభ్రమచక్షుషే.
శ్రీనివాసాయ మంగళం. ధ్రువం దేన వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.